Welcome to Telugu updates. ప్రతి PRC కి పెన్షన్ సవరణ చేసి విశ్రాంత ఉద్యోగులకు చేయూతనివ్వాలని All India Bank Retirees Federation నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పదవీ విరమణ పొందిన బ్యాంకు ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ దేశవ్యాప్తంగా ఈ నెల ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు వివిధ రూపాల్లో నిరసన కార్యాచరణ రూపొందించామన్నారు. అందులో భాగంగా శనివారం అనంతపురం క్లాక్ టవర్ వద్ద Coordination of Bank Pensioners Retirees Organisations All India Bank Retirees Federation ఆధ్వర్యంలో ధర్నా చేశారు. దేశవ్యాప్తంగా పెన్షన్పై ఆధారపడి జీవిస్తున్న ఐదు లక్షల మంది బ్యాంకు విశ్రాంత ఉద్యోగులు అవిశ్రాంతంగా పోరాడుతున్న ప్రభుత్వాలు స్పందించడం లేదన్నారు. ప్రభుత్వాలకు, యాజమాన్యాలకు వ్యతిరేకంగా నిరసన తెలపడం తప్ప సమ్మె చేయలేని దుస్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రిజర్వ్ బ్యాంకు ఫ్యామిలీ పెన్షనర్లకు ముప్పై శాతం మూలవేతనంతో పెన్షన్ చెల్లిస్తున్నారని, కానీ మిగతా బ్యాంకుల్లో పదిహేను శాతం మూలవేతనంతో మాత్రమే చెల్లిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం స్పందించి కేంద్ర ప్రభుత్వ, రిజర్వ్ బ్యాంక్ ఉద్యోగులతో సమానంగా కుటుంబ పెన్షన్ పెంచాలన్నారు. పదిహేను సంవత్సరాల పాటు పనిచేసి రాజీనామా చేసిన ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాలు వర్తింపచేయాలన్నారు.